హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేశారా? కాఫీలు తాగారా? భోజనం చేశారా? డిన్నర్ చేశారా? మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తున్నారో నాకు తెలియదు కదా, అందుకే అన్నీ ఒకేసారి అడిగేస్తున్నాను. మీరు ఈ వీడియో ఎప్పుడు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను మంచి వంటకంతో వచ్చేసాను. చాలా రోజులైంది కదా, అంటే స్ట్రైక్ అయిపోయింది. ఇప్పుడు స్ట్రైక్ అంటే మా వేటలకు వెళ్ళే వాళ్ళు 2 నెలలు వేటలకు వెళ్ళరనమాట. ఇప్పుడైతే వేటలకు వెళ్తున్నారు. అందుకని రొయ్యలు తెస్తాను, నేను కూర వండుతున్నాను. ఎలా వండాను ఏంటనేది వీడియోలో చూసి మాట్లాడుకుందాం.
Audio Jungle.
ఇదనమాట ఈరోజు ఈ రొయ్యల కూర ఎలా చేయాలి ఏంటది చేసి శుభ్రంగా చేసి కడిగేసి కూర అయితే వండేస్తాను. చూసారా, ఇవైతే చాలా పెద్ద రొయ్యలు. నేను షార్ట్లో పెట్టే ఉన్నాను, చూసారా లేదో. ఈ రొయ్యలు మాకు ఎలా వచ్చినాయి అంటే, మాకు తెలిసిన వ్యక్తి ఒకరు, అంటే ఆయన సావుకారు దగ్గర పనిచేస్తూ ఉంటారనమాట. కొన్ని కొన్ని ఇలాంటివి ముక్కలు పోయినవి, కొంచెం అన్కండిషన్గా ఉన్నవి వాళ్ళు తీసుకోరనమాట. ఆ రొయ్యలు ఏం చేశారంటే తెలిసిన వ్యక్తి మాకు ఇచ్చారనమాట. అవి అయితే నేనైతే ఈరోజు కూర వండేస్తున్నాను. ఇవి పాడైపోయినవి అయితే కాదు, పాడైపోయిన అయితే స్మెల్ వచ్చేసి లూజ్ లూజ్గా ఉండదు. చూసారా, ఈ రొయ్య అయితే టైగర్ రొయ్య అంటారు. కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వచ్చేసి కేలి రొయ్యలు, తెల్ల రొయ్యలు అన్నమాట. ఈ మా చిన్నప్పుడే చిన్న చిన్న రొయ్యలే 10 రూపాయలు అలా ఉండేది. మరి ఇప్పుడు కాస్ట్ ఎంత ఉందో మరి తెలియదు. కాస్ట్లు కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి. నేను ప్రతిరోజు ఒక్కొక్క దాని గురించి నేను పెడుతూ ఉన్నాను. మనం పెట్టిన షార్ట్లోని తెల్ల సందువాళ్ళు 2 సందువాళ్ళు 1 కేజీ 1400. ఆ వీడియో పెట్టిన బాగా రీచ్ బాగా వెళ్ళింది, చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అనమాట 10.K subscribers వెళ్ళడం, అదే నా ఫస్ట్ వీడియో అదనమాట. ఈరోజు అయితే ఈ రొయ్యల కూర మరి చూద్దాం ఎంతమంది చూస్తారో. ఈ రొయ్యలు మొత్తం ఎలా చేయాలి ఏంటనేది నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను, చూసేయండి. ప్రజెంట్ అయితే నేను చూపిస్తున్నాను. ఈ చిన్న చిన్న రొయ్యలు అనమాట, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది అవి చేసేయండి అనమాట. చూసారా, తల ఇలా చేయాలన్నమాట. చాలామందికి చేయడం రాదు, తల మొత్తం కట్ చేసేస్తారు. తలలో ఉన్నది టేస్ట్ బాగుంటుంది. అయితే ఈ రొయ్య ఎలా చేయాలనేది చేసి చూపిస్తాను, చూడండి. చూస్తున్నారా? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోనే మేము బీచ్ పక్కనే ఉంటాం, అందుకని చెప్పేసి బీచ్ వీడియోస్, అలాగే చేపలు, రొయ్యలు మేము ఎలా వండుకుంటాం అవన్నీ, ఇంకా మాలో ఎలా చేస్తారో అవన్నీ చేసి చూపిస్తాను అనమాట. చూసారా, రొయ్య అయితే ఇలా చేయాలి. చాలామంది ఇప్పుడు ఫ్యాక్టరీలు ఎక్కువ రావడం వల్ల చేయడం అందరికీ చాలా ఈజీగానే వచ్చేస్తుంది.
అయితే మేము ఎలా చేస్తాం ఏంటనేది, దానికి ఉన్న మేత ఎలా తీసేస్తాం అనేది నేనైతే సెంటర్లో తీస్తాను. కొందరు తల దగ్గర కూడా తీస్తారు, నేనైతే సెంటర్లోనే తీస్తాను. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట, తెగిపోకుండా. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుంది అన్నారో. బ్లాక్గా ఉన్నది మట్టి అనమాట. అది ఉంటే మనం కూర వండిన తర్వాత అది విడిపోతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే కూర మొత్తం ఇసుక ఇసుగ్గా ఉంటుంది అనమాట. మీరు వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. నేను మేము ఎలా చేసుకుంటామో మొత్తం అన్నీ చెప్తాను అనమాట. ఒకవేళ మీకు ఆ రైస్ చేయడం రాక మధ్యలో వదిలేస్తే కూర మొత్తం ఇసుక ఇసుగ్గా ఉంటుంది, తినలేమన్నమాట. చూసారా, ఇలా నొక్కంగానే తోక చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. బయట చేపిస్తే వాళ్ళు 50-100 రూపీస్ అలాగా ఛార్జ్ చేస్తారు. ఆ డబ్బులు మనకి మిగులుతాయి కదా. ఆ 100 రూపీస్తో, ఆ 50 రూపీస్తో ఇంకొక రొయ్యలో చేపలు ఏదో ఒకటి కొనుక్కుంటాం కదా. చూసారా, తల ఇలా తీయాలన్నమాట. ఆ తర్వాత పై చెక్ మొత్తం తీసేస్తే వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి. మీరు చేపలు తిందాం అనుకున్న వాళ్ళు కత్తులతో కాకుండా చాలా అంటే ఈరోజు రొయ్యలు చూపిస్తున్నాను, కానీ చేపల గురించి మాట్లాడుకుందాం. చేపలు తిందాం అనుకున్న వాళ్ళు ఒక కత్తిపీట అయితే కొనుక్కోండి. చాలామంది చాక్తో అవి చేస్తూ ఉంటారు. చాక్తో చేయడం అంటే చాలామందికి అలవాటు ఉండదు, నుంచొనే వంటలు చేస్తూ ఉంటారు. కూర్చో చేస్తే చాలా మంచిది, ఆరోగ్యం కూడా. చూసారా ఇది ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు టైగర్ రొయ్య చేద్దాం. అసలు ఈ రొయ్య మాకు అసలు ఇచ్చేవాళ్ళే కాదు, ఎందుకంటే ఇది కాస్ట్ ఎక్కువ అనమాట. తెల్ల రొయ్యలు కానీ ఇవి తెల్ల రొయ్యలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు, అవంటే పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. ఇవైతే ఈ టైగర్ రొయ్య కానీ వైట్ అంటారు కదా, అవి చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. చూసారా, నేనైతే అన్నీ శుభ్రంగా చేసాను. రొయ్యలు అయితే పెద్దవేనండి, చిన్నవి అక్కడక్కడ ఉన్నాయి. చాలా పెద్ద రొయ్యలు, అందుకని చెప్పేసి నేను ముక్కలు కోసాను అనమాట. మ్యాక్సిమం చిన్నవి అయితే ముక్కలు కోయను, పెద్దవి కాబట్టి నేను ముక్కలు కోసి కూర వండాను. మీరు స్టార్టింగ్లో చూసినప్పుడు అది రొయ్యల కూరలా అనిపించలేదు కదా, ఎందుకంటే రొయ్య ఆ షేప్ మీరు గుర్తుపట్టి అది రొయ్యల కూర అని మీరు డిసైడ్ అయిపోతూ ఉంటారు. అయితే మేము మాలో చాలామంది అంతేనండి. కొన్ని రొయ్యలు ఉన్నాయనుకో, అవి ముక్కలు కోసుకొని పచ్చిశనగపప్పు వేసుకొని వండుకుంటాం, లేదంటే బీరకాయలు వేసుకొని వండుకుంటాం, లేదంటే గోంగూరలోనే వేసుకుంటాం, ఇలా అనమాట. ఒకేసారి కేజీలు అర కేజీలు మాకు దొరకవు, అంటే దొరుకుతాయి, మేము కొనుక్కోమన్నమాట. మీరంటే ఇంకా కొనుక్కుంటారు కాబట్టి మీరు రొయ్య రొయ్యజాను వండుకుంటారు, మేమైతే ఇలా చేస్తాం. ఎప్పుడైనా ఎక్కువ రొయ్యలు ఉంటే మేము అలానే వండుకుంటాం, కానీ ఇది పెద్ద రొయ్య కాబట్టి ఇది నీసు మొత్తం పోవాలంటే మీరు కళ్ళుప్పుతో మాత్రమే కడగాలి, ఆ సాల్ట్తో కాదు. కళ్ళుప్పుతో కడిగితే ఆ గరుగుదనానికి ఆ రొయ్యలో ఉన్నది మొత్తం స్మెల్, ఆ వాసన, చూసారా వాటర్ ఎంత బ్లాక్గా వచ్చేసిందో, ఆ వాటరు వైట్గా వచ్చే వరకు కడగాలి. అలాగని గట్టిగా చేత్తో పిసికేసి చచ్చిపోయిన రొయ్యని ఇంకా తినటానికి కూడా పనికి రాకుండా చంపేయకూడదు అనమాట. అది చూసారా, నేను అలాగా కొంచెం గట్టిగా ఏమనట్లేదు, అటు ఇటుగా అంటున్నాను అనమాట.
మన ఉప్పు వేయకముందు ఎలా ఉంటుందంటే జిగుడు జిగుడుగా ఉంటుంది. ఉప్పు వేసి కడిగిన తర్వాత ఆ జిగుడు అనేది మొత్తం పోతుంది అందులోనే. చూసారా, ఇలా కడగండి. ఇలా వాష్ చేసుకొని ఆ వాటర్ వైట్గా వచ్చే వరకు మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా ఎలా కడుతున్నారు, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియోని, మీరు చివరి వరకు చూడండి, అప్పుడే తెలుస్తుంది. స్కిప్ చేసుకుంటూ చూస్తారు, మధ్య మధ్యలోనే ఇంకా ఏం చేయాలో తెలియదు. చూసారా వాటర్ ఎంత క్లీన్గా కనబడుతున్నాయో. నేను ఇప్పుడు ఇందులో ఏమీ వేయట్లేదు, బంగాళదుంపలు అవి వేస్తారు. నేను ఇంకేం వేయకుండా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కరివేపాకు. నీసులో ఆల్మోస్ట్ చాలామంది కరివేపాకు వేయరు. ఒకటి ఏంటంటే మా వాళ్ళు కరివేపాకు లేనిదే చేపల కూర అస్సలు వండరు, అదనమాట. చూడండి, ఇంకా ప్యాన్ పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి బాగా మగ్గిన టమాటాలు వేసి చేసేయండి. మీరు ఎంతమంది నీసులో అంటే చేపల కూరలో కరివేపాకు వేయరో కామెంట్ చేయండి. మేమైతే కరివేపాకు లేనిదే మేము చేపల కూర అసలు వండం, ఆపేస్తాం. ఎందుకంటే ఆ కరివేపాకు స్మెల్ ఆ చేపలకు వచ్చి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకో విషయం ఏంటంటే చాలామంది చేపల కూర నైట్ వండుకొని ఆ నైట్ మొత్తం ఉంచి ఉదయాన్నే తింటారంట. అలా ఎందుకు తింటారు? టేస్ట్ పెరుగుతుందని అంటున్నారు. నాకు తెలిసి అదేం ఉండదండి, అసలు టేస్ట్ పోతుంది. ఒక నైట్ అయ్యిందంటే ఆ కూర టేస్ట్ పోతుంది, పోయి ఆ పాసి టేస్టే ఇంక మీకు నచ్చుతుందేమో. కానీ మేమైతే ఎప్పుడు అలా చేయము. వేడి వేడిగా వేడి వేడి అన్నంలోని, అంటే ఉదయం వండుకున్నదైనా సరే అన్నం వేడిగా ఉన్నప్పుడు తింటే ఆ టేస్టే వేరు. ఒకసారి అలా చేయండి, ఎప్పుడు మీరు ఇలా చేయకండి. ఆ నైట్ వదిలేసి పగలు తినటం. వాళ్ళు చాలామంది అలా తింటారంట, తెలిసింది నాకు. తెలిసిన తర్వాత మేమైతే తినడానికి అసలు ఇష్టపడం. ఒకవేళ నైట్ వండుకున్న కూర ఏమైనా మిగిలితే కొంచెం ఉంచుకొని ఇంకా ఉదయం సద్దన్నంతోనో లేదంటే రాగి సంగటితోనో మేము అలా తింటాం అన్నమాట. ఇదనమాట. ఇంకా టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం అప్పుడు రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇదనమాట మా ఊర్లోని. ఇంకా చేపల కూరలు చాలా రకాలుగా వండుతారు. మా అమ్మమ్మ వాళ్ళు అయితే తాలింపు పెట్టకుండా వండుతారు. మేము ఆల్మోస్ట్ తాలింపులు పెట్టే వండుతాము. కానీ తాలింపులు పెట్టిన టేస్ట్కి తాలింపు పెట్టకుండా అన్నీ కలిపేసి వండేసిన టేస్ట్కి చాలా బాగుంటుంది. మన ఛానల్లోనే ఒక వీడియో ఉంటుంది, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చని కానగడతలు పులుసు పెట్టాను చూడండి. అదైతే అలానే వండాలి, అసలు తాలింపు పెట్టకూడదు. అన్ని కూరలు తాలింపు పెట్టరు, కొన్ని కొన్ని చేపలు కలిపేసి పెట్టేసినవి ఉంటాయి, అలా అనమాట. చూసారా, ఇప్పుడు రొయ్యలన్నీ వేసేస్తున్నాను. రొయ్యలు మొత్తం వేసేయండి. సోది ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి, మా విలేజ్లోని మా ట్రెడిషనల్లో మేము ఎలా వండుకుంటాం ఏంటనేది. చూసారా ఈ ముక్క ఎంత పెద్దదో, చికెన్ పీస్లా ఉంది కదా. రొయ్యలు అయితే పెద్దవే, మీకు మరి వీడియోలోనే చిన్నగా కనిపిస్తున్నాయేమో, కానీ రొయ్యలు అయితే చాలా పెద్దవి. చిన్నవి చూసారా అలాగే వదిలేసాను, పెద్దవి వరకే నేను ముక్కలు అయితే కోసాను అనమాట.
ఇంకా ఈ రొయ్యల్లో చేపల్లో నీరు శాతం తక్కువ ఉంటుంది, రొయ్యల్లోని పీతల్లోని నీటి శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని మనం నీళ్ళు వేయకుండా కొద్దిగా సాల్ట్, పసుపు వేసి మూత పెట్టేసామనుకో, ఇంకా రొయ్యలో మన వాటర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ అంతా ఇంకిన తర్వాత మనం కూర వండే ప్రొసీజర్లోకి వెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే మనం ఇలా చేయాలి. కొందరు ఎలా చేస్తారంటే రొయ్యల్ని వేపేసి కూర వండుతారు. నేనంటాను రొయ్యలు వేపేస్తే రొయ్యల్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం పోతుంది కదా, అంటే మాడి అందులోనే ఉంటుందిలే, కానీ ఇలాగా దాని ఫ్లేవర్, ఆ ఫ్లేవర్ వేరు, ఈ ఫ్లేవర్ వేరు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, కావాలంటే ఒకసారి అలా ట్రై చేయండి. ఏది టేస్టీగా ఉన్నదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ రొయ్యలు ఎప్పుడైనా సరే ఇలాగే వండుతాను. అవి పాడైపోయిన రొయ్యలు, అది వనామీ రొయ్యలు ఉంటాయి కదా, మాకంటే బీచ్లో దొరుకుతాయి. చాలామందికి వనామీ రొయ్యలు దొరుకుతాయి. మన రెస్టారెంట్లకు వెళ్ళినా అక్కడ వనామీ రొయ్యలే ఉంటాయి. ఎక్కడో చాలా రేరుగా వేరు కొన్ని కొన్ని రెస్టారెంట్లు తెప్పించుకుంటారనమాట. అవైతే ఖచ్చితంగా ఉడకబెట్టుకొని వండుకోవాలి. ఇవైతే అవసరం లేదండి, సముద్రంలో నుంచి వచ్చినాయి కదా, న్యాచురల్గా ఉంటాయి కాబట్టి మనం ఇలా వండుకోవచ్చు. పాడైపోతే మాత్రం స్మెల్ వస్తాయి కాబట్టి కొంచెం పసుపు, ఉప్పు వేసి కొన్ని నీళ్ళు వేసి కొంచెం ఉడికించుకుంటే ఆ స్మెల్ మొత్తం పోయి మనకి బాగుంటుంది తినటానికి. బాగా పాడైపోతే అసలు తినటానికి కూడా బాగోవు. అప్పుడు అలా చేసి ఏం చేయాలంటే ఉప్పు వేసి ఉడకేసుకొని మనం గోంగూరలు అది వేసుకుంటే బెటర్ తినటానికి, పడేయకుండా. ఇప్పుడు చూసారా నీరంతా ఇంకిపోయింది కదా, ఇప్పుడు మసాలా వేసేస్తున్నాను. చూసారా, నీరు ఉండగా ఏది వేయకూడదు. ఆ నీరు మొత్తం పోయిన తర్వాత మసాలా వేసుకొని ఆ మసాలా కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు కారం వేసుకొని ఆ కారం కూడా దీంట్లకి ఆ రొయ్యలకి బాగా పట్టాలన్నమాట. మనం వేసిన కారం ఉప్పు బాగా పట్టిన తర్వాత మాత్రమే మనం వాటర్ వేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అనేది చేసుకోవాలి. నేను మసాలా ఏం వేసానంటే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు, కొబ్బరి, అల్లం, మొత్తం అన్నీ 5 వచ్చాయి కదా. ఈ 5 నేను పొడులు కాదు, ఇవి నేను గ్రేవీ అంటే వాటర్ వేసి మిక్సీ పెట్టేశాను అనమాట. ఇది వేసాను ఎందుకంటే ఇలా వేస్తే మనం వండుకున్న కూర గ్రేవీగా బాగుంటుంది అనమాట. పొడులు వేస్తే అంతగా అనిపించదు, ఇలా వేసింది ఒంటికి వేడి కూడా చేయదు. మన యూట్యూబ్లో ఎక్కడ చూసినా మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి జీలకర్ర, ధనియాలు ఇవన్నీ పొడులు చేస్తారు. కొబ్బరి అసలు ఎక్కడ యూజ్ చేయరు. కొబ్బరి వేయాలండి. కొబ్బరి వేయటం వల్ల మన చర్మానికి కూడా మంచిది, మాయిశ్చరైజర్గా ఎప్పుడూ ఉంటుంది. చూసారా, కారం వేసేసాను నేను. ఇంకా ఈ కారం కూడా దగ్గరికి అయిన తర్వాత మాత్రమే చూసే, కారం వేసిన తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ పైకి తేరుతుంది. అండ్ అప్పుడు ఏంటంటే కారం స్మెల్ కూడా పోతుంది. ఇంకా మనం వేసిన మసాలాలు, ఉల్లిపాయలు, రొయ్యలు అన్నీ బాగా ఫ్రై అయినట్టు అనమాట. అప్పుడు ఆ స్టేజ్లో కొంచెం కొంచెం మూత పెట్టండి. చూసారా, ఇప్పుడు మూత తీసిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి తేరుతుంది, తేరింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు ఏం చేస్తారంటే వాటర్ వేసేయండి. ఇప్పుడు వాటర్ వేసారంటే సరిపడా వాటరు బ్యాచులు బ్యాచులుగా వేయాలి, అన్నీ ఒకేసారి వేసేయకుండా కొంచెం వేసి కలిపి అలా వేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే ఎక్కువైపోదు, అలాగని తక్కువైపోదు. మనం వాటర్ ఎక్కువ వేసేస్తే ఆ వాటర్ అంతా ఇంకే వరకు గ్రేవీగా అయ్యే వరకు ఉండాలన్నమాట. ఆల్రెడీ రొయ్య కూర మొత్తం రెడీ అయిపోయింది. మన గ్రేవీ కోసం మాత్రమే మనం వాటర్ వేస్తున్నాం, లేదంటే అలానే తినేయచ్చు చపాతీలోకి వాటిలోకి. ఇంకా మన రైస్లో కాబట్టి వాటర్ గ్రేవీగా ఉంటేనే తింటాం కదా, ఇదనమాట. ఇంకా నేను వాటర్ వేసాను, సరిపడా వాటర్ వేసి ఇంకా అది కొంచెం ఆయిల్ పైకి తేరే వరకు ఉండి ఇక దించేయడం అనమాట. ఈరోజు మన ఇంట్లోని కొత్తిమీర లేదు, ఇంకా కొత్తిమీర ఉంటే పైన వేసుకుంటే బాగుంటుంది. ఈ స్టేజ్లో వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు కారం ఉప్పు మీరు చూసుకోండి, సాలకపోతే వేసుకోండి, సరిపోతే ఇంకొద్దు. నాకైతే కొంచెం చప్పగా ఉన్నట్టు అనిపించింది, అందుకని చెప్పేసి నేనైతే సాల్ట్ వేసుకున్నాను. చూసారా ఆయిల్ పైకి తేరుతుంది. ఆయిల్ పైకి తేరిందంటే మనకి కూర రెడీ అయిపోయినట్లే, ఇంకేం లేదనమాట. ఇంకా కూర దించేసుకొని ఇక తినేయటమే. ఇదన్నమాట వీడియో. మన వీడియోలు కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో వస్తూ ఉంటాయి అన్నమాట. నేనైతే మ్యాక్సిమం మా ఇంట్లో వండుకున్నవే నేను చూపించడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. అంటే ఆర్టిఫిషియల్గా కాకుండా న్యాచురల్గా ఉంటాయన్నమాట. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చేపలు చేయడం దగ్గర నుండి అవి క్లీన్ చేసి వండుకునే వరకు అన్నీ చూపిస్తాను. అలాగే ఎలా ఎండబెట్టుకుంటారు, మా వాళ్ళు ఎలా మార్కెటింగ్ చేస్తారు, అవన్నీ కూడా చేసి చూపిస్తాను. కొంచెం వీడియో లెంది అని అనుకోవద్దు, మరి అన్నీ చెప్తున్నాను కదా, అందుకనే సోదని అనుకుంటే మీరు స్కిప్ చేసేయండి. నా ఛానల్లో నా వీడియోస్ నచ్చిన వాళ్ళు మాత్రం మన వీడియోస్ చూడండి. ఇప్పటి వరకు మన వీడియో చూసినందుకు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ మరో ఇంకొందరికి రికమెండ్ చేస్తుంది అనమాట, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అదనమాట. ఈరోజు అయితే చూసారా కూర రొయ్యల కూరలో లేదు కదా, చికెన్లా ఉంది కదా, సేమ్ చికెన్ లాగే ఉంటుంది. రొయ్యలు తినేటప్పుడు రొయ్యలు తెలుస్తుంది అనమాట, చూడటానికి మాత్రం అంటే మన మొక్కల కోసం కాబట్టి అలా అనిపిస్తుంది అనమాట. తప్పకుండా మన వీడియోలు తప్పకుండా లైక్ చేయండి. ఇదన్నమాట. ఇలాంటి వీడియోస్ కోసం మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి.